నేను రిషిక్ రెడ్డి. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు మొదటి పాఠం ధనశీల గురించి చెప్పబోతున్నాను. పద్యం. కులమున్ రాజమున్ దేశమున్ నిలుపుమి కుజ్జుండు విశ్వభరమున్ దలతి బోండు త్రివిక్రమ స్ఫుర్ణ వాడే నిండు బ్రహ్మాండం కలండే మాన్ప నొక్కుండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వదదిన్ దానమున్ గీనమున్ బనుపుమ వర్ధిన్ వదానోత్తమ. భావం: దాతలో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు, కొంచెం మాత్రం తీసుకొని పోయేవాడు కాదు. 3 అడుగులతో మూడు లోకాలని కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందినవాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవరైనా అతన్ని ఆపగలరా? నా మాట విను, దానము వద్దు, గీనము వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించు అని రాక్షస గురువైన శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో అన్నాడు. ధన్యవాదాలు.